అందరికీ నమస్కారం. గతంలో అన్నదమ్ములుగా ఒకరిపై ఒకరు అభిమానాన్ని చాటుకున్న రఘురామకృష్ణంరాజు గారికి, మహాసేన రాజేష్ గారికి తాజాగా వివాదం నడుస్తుంది. రఘురామకృష్ణంరాజు గారి నియోజకవర్గంలో హిందూ గుడికి వెళ్లే దారికి అడ్డంగా కట్టిన ఫ్లెక్సీలను రఘురామకృష్ణంరాజు గారు తొలగించారు. అయితే ఆ ఫ్లెక్సీలు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా కట్టినవి కావడం, ఆ పక్కనే అంబేద్కర్ గారి విగ్రహం ఉండడంతో అది కాస్త వివాదంగా మారింది. ఎప్పటిలాగే మహాసేన రాజేష్ గారు తన యూట్యూబ్ ఛానల్ వేదికగా RRR గారిపై అనేక ప్రశ్నలు సంధిస్తూ అంబేద్కర్ గారికి అవమానం జరిగితే రాష్ట్రమంతా ఏకమవుతుంది అంటూ తన వాక్చాతుర్యం ప్రదర్శించారు. ఏ అంశంపై అయినా పూర్తి వివరాలు, ఆధారాలు సేకరించి రాజ్యాంగం, చట్టానికి లోబడి మాత్రమే రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడతారని, ప్రవర్తిస్తారని గత 5 ఏళ్లుగా ఆయన వీడియోలు చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. మహాసేన రాజేష్ గారు విశ్లేషణ చేసే ముందుగా అక్కడ జరిగిన ఘటనపై రఘురామకృష్ణంరాజు గారి నుంచి వివరణ తీసుకున్నట్టు లేదు. దీంతో తనపై మహాసేన మీడియాలో వచ్చిన ఆరోపణలకు బదులుగా అసలు ఆ సంఘటన ఎందుకు చోటు చేసుకుందో, ఫ్లెక్స్ను ఎందుకు తీయాల్సి వచ్చిందో ఆయన వీడియో ద్వారా వివరించారు. రఘురామకృష్ణరాజు గారి వివరణ అనంతరం సైతం మహాసేన రాజేష్ గారు RRR గారు చూపించిన వీడియోను ఉద్దేశిస్తూ మత విద్వేషాలు రేపడానికి RRR అంటూ విశ్లేషణ చేశారు. అయితే రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన వీడియోలో ఎక్కడా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయలేదు. RRR గారు కేవలం ఆయన ఎందుకు ఫ్లెక్సీలను తీయాల్సి వచ్చిందో చెప్తూ క్రిస్టియన్ మతంలోకి వెళ్లిన వారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడానికి చట్టం అనుమతించదని, అక్కడ ఉన్నవారు ఎస్సీలు కాదని తాను సేకరించిన సమాచారం వీడియో ద్వారా ప్రస్తావించారు. అది ఏ విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు అవుతాయో రాజేష్ గారు ఆలోచించుకోవాలి. గుడి లోపలికి వెళ్లేందుకు వీలు లేకుండా ఫ్లెక్సీలు కట్టి ఎవరొచ్చి తీస్తారో చూస్తామంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడిన వారిని వెనకేసుకు వస్తూ దానికి అంబేద్కర్ గారిని ముందుకు పెడుతూ మత విద్వేషాలు అని మాట్లాడడం గర్హనీయం. ఏకకాలంలో ఎస్సీలుగా, క్రిస్టియన్లుగా ఉంటూ హిందూ దేవాలయాలకు ఇబ్బంది కలిగించినా చూసి చూడనట్టు పోవాలని, లేదంటే అట్రాసిటీ కేసులు పెడతామని అంబేద్కర్ గారిని వాడుకుంటామని రాజేష్ గారు చెప్పదలుచుకున్నారా? మతం మారిన ఎస్సీలకు మునుపటి వలె ఎస్సీలుగా హక్కులు, చట్టాలు వర్తించవని, అందుకు రాజ్యాంగం ఒప్పుకోదని ఎన్నో సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైన చట్ట ఉల్లంఘనలు ఎన్నో ఉన్నాయని గతంలోనూ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన సంగతి తెలిసిందే. అప్పట్లో RRR గారితో అభిమానాన్ని పంచుకున్న రాజేష్ గారికి అప్పట్లో తప్పు కానప్పుడు ఇప్పుడు అదే విషయం మళ్ళీ చెప్తే తప్పుగా ఎలా అనిపించిందో ఆయనకే తెలియాలి. రఘురామకృష్ణరాజు గారు నేరుగా అంబేద్కర్ గారి విగ్రహానికి అవమానం చేసి ఉంటే మహాసేన రాజేష్ గారి వాదన సరైందే అనుకోవచ్చు. కేవలం గుడికి అడ్డుగా ఉన్న ఫ్లెక్సీని తొలగించినప్పటికీ తిరిగి అదే ఫ్లెక్సీను కాస్త దూరంగా కట్టిన సందర్భం కనిపిస్తూనే ఉంది. ఈ ఘటనలో మహాసేన రాజేష్ గారి వాదన కావాలని చేసే పనిగానే భావించాలి. గతంలోనూ టీడీపీ అధికార ప్రతినిధిగా జనసేన కూటమిలో భాగమైనప్పటికీ pawan kalyan గారిని ఓడించాలంటూ పిలుపునిచ్చిన రాజేష్ గారు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి విషయంలోనూ వివాదం లేని చోట వివాదం సృష్టించేలా వీడియో చేయడం ఆయనకే చెల్లింది. ఒకవైపు తిరుమల లడ్డు కల్తీ అంశంపై హిందూ సమాజం, ప్రజలు తీవ్రంగా కుమిలిపోతున్న తరుణంలో మహాసేన రాజేష్ గారు మత విద్వేషాలకు రెచ్చగొట్టడం అంటూ కేవలం ఫ్లెక్సీను తొలగించిన ఘటన ఆధారంగా విశ్లేషణ చేయడం మంచిది కాదు.
మహాసేన రాజేష్ గారు ఇప్పటికీ టీడీపీలో కొనసాగుతున్నారో లేదో తెలియదు కానీ ఒకవేళ టీడీపీలో కొనసాగుతుంటే రాజేష్ గారికి అనవసర వివాదాల జోలికి వెళ్ళొద్దని టీడీపీ హితవు పలకాలి. మహాసేన రాజేష్ గారు టీడీపీలో ఉన్నారా లేదా అనే అంశంపై ఇరువురిలో ఎవరో ఒకరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, సమయం వచ్చిందనే చెప్పాలి.